ఓకే హై ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి కుబేరుడు కుచేలుడు నోము అండి. ఇంకా అంతేకాకుండా మనకి కుంకుమలో కుబేరుడు నోము. ఇక్కడ వచ్చేసి అండి మనకి కుబేర కాయిన్స్ అవి తీసుకొని మనకి కుబేర కుంకుమ ఉంటుంది కదా, అవి రెండు కలిపి పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. అదేవిధంగా కుబేరుడి కుచేలుడి నోముకి కూడా కుబేర కాయిన్స్, మనకి కుబేరుడి ప్రసాదమైనటువంటి లడ్డు, బూందీ లడ్డు ఉంటుంది కదా అది, మనకి కృష్ణుడు అటుకులు. ఇక్కడ వచ్చేసి అండి మనకి కుబేరుడి నోము మనము ఉంచుకోవాలి, కుచేలుడి నోము అనే అంతే మనము బ్రాహ్మణునికి ఇవ్వాలి అన్నమాట. ఆ విధంగా మనము 13 సెట్స్ చేసుకొని గౌరమ్మని పెట్టుకొని నోమేసుకోవాలి. మనకి తెలిసిందే కదా అండి, మనకి శ్రీకృష్ణుడుని కుచేలుని కథ అనే అంతే స్నేహానికి ప్రతిరూపం అని అంటూ ఉంటారు కదా, ఆ విధంగా అన్నమాట ఇది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంతవరకు వీడియోస్ అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో.